అగ్నియందు మంత్రపూర్వకంగా దేవీ దేవతలను ఆవాహన చేసి ఆ దేవతలను సంతృప్తిపరచు విధానమే హోమం. హోమం చేయటం వల్ల ఆ దేవుని అనుగ్రహం లభించి ఆ కోరికలు సిద్ధిస్తాయి. ఏ ఏ హోమాలు ఎవరికి చేయాలో చూద్దాం. గణపతి హోమం. విఘ్నాలను తొలగించే విఘ్ననాయకుడు వినాయకుడు. మనుషులు ప్రారంభించే ప్రతి కార్యాలను మొదటగా గణపతిని పూజిస్తారు. జీవితంలో ఎదురయ్యే కష్టాలకు, ప్రతికూల అంశాలను తొలగించడానికి వినాయకుడికి గణపతి హోమం చేయాలి. గణపతి హోమం చేయటం వల్ల విజయం, ఆరోగ్యం, సంపద, కార్యసిద్ధి కలుగుతాయి. ఏ శుభకార్యం చేయాలన్నా మొదటగా గణపతి హోమంతోటే ప్రారంభిస్తారు. రుద్రహోమం. రుద్ర అనేది శివునికి మరొక నామం. శివుడు లేదా రుద్రుని అనుగ్రహం కోసం చేసే హోమాన్ని రుద్రహోమం అంటారు. ఈ హోమం చేయటం వల్ల శివుని అనుగ్రహం పొంది తద్వారా అపమృత్యు భయాలు తొలగింపబడతాయి. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుండి విముక్తి పొందుతారు. శక్తి సంపన్నులు అవుతారు. మృత్యువు మీద విజయాన్ని సాధించటానికి కూడా ఈ రుద్రహోమాన్ని చేస్తారు. ఈ రుద్రహోమం అత్యంత శక్తివంతమైనది. చండీ హోమం. మన హిందూ పురాణాల ప్రకారం అత్యంత శక్తి స్వరూపిణి చండీమాత. జీవితంలో ఎదురయ్యే అన్ని కష్టాలను తొలగించటానికి, ఆనందమైన జీవితాన్ని గడపడానికి, సిరి సంపదల కోసం చండీ హోమాన్ని చేస్తారు. చండీ హోమాన్ని చేయటం వల్ల జీవితంలో ఉన్న ప్రతికూల అంశాలన్నీ తొలగిపోతాయి. చండీ హోమం చేసేటప్పుడు నవగ్రహాలను ఆవాహన చేసుకుని చేస్తారు. చండీ హోమాన్ని ఎక్కువగా శుక్రవారం రోజు లేదా అష్టమి నవములలో చేస్తారు. చండీ హోమం చేసేందుకు 13 రకాల విభిన్నమైన పదార్థాలను వాడుతారు. కాబట్టి ఇది చాలా శక్తివంతమైనది. గరుడ హోమం. శ్రీ మహావిష్ణువు వాహనంగా పిలువబడే దైవ స్వరూపమే గరుడు. గరుడు అనంతమైన శక్తికి, జ్ఞానానికి స్వరూపం. సరైన విధి విధానాలతోటి గరుడ హోమం చేసినట్లయితే ఆకర్షణ శక్తి పెరగడం, అనేక విషయాల పట్ల, వ్యక్తుల పట్ల ఆధిపత్యాన్ని సాధించటం, శత్రువుల మీద విజయం, ప్రమాదాల నుంచి రక్షింపబడడం, అన్ని శారీరక మానసిక వ్యాధుల నుంచి ఉపశమనం కలుగుతుంది. అంతేకాకుండా ఈ గరుడ హోమం చేయటం వల్ల జ్ఞానము అలాగే జ్ఞాపక శక్తి వృద్ధి అవుతుంది. విద్యాభివృద్ధి కూడా జరుగుతుంది. సుదర్శన హోమం. మహావిష్ణువుకు అత్యంత శక్తివంతమైన ఆయుధమే సుదర్శన చక్రం. ఈ ఆయుధం చాలా శక్తివంతమైన ఆయుధం అవడమే కాకుండా దైవిక శక్తి కలిగి ఉండి దుష్ట శక్తులను సంహరిస్తుంది.
జీవితంలో లేక కుటుంబంలో జరుగుతున్న ప్రతికూల అంశాలకు కారణమైన దుష్ట శక్తుల నుంచి రక్షించబడడానికి, నరదృష్టి తొలగించటానికి ఈ సుదర్శన హోమాన్ని చేస్తారు. గృహప్రవేశ సమయంలో మరియు మిగిలిన శుభకార్యాల సమయంలో కూడా సుదర్శన హోమాన్ని చేస్తారు. హోమాగ్నికి అష్టద్రవ్యాలను సమర్పిస్తూ అత్యంత పవిత్రమైన సుదర్శన మంత్రాన్ని జపిస్తారు. మన్యు సూక్త హోమం. మన వేదాలను అనుసరించి మన్యు అనగా ఆగ్రహం అని, లేదా మరొక అర్థంలో తీవ్రమైన భావావేశమని అర్థం. మన్యుదేవుడి ఆశీస్సుల కోసం చేసే హోమం మన్యు సూక్త పాశుపత హోమం. ఈ హోమాన్ని ప్రధానంగా శత్రు సంహారం కోసం చేస్తారు. కోర్టు కేసులు లాంటి దీర్ఘకాలిక సమస్యల నుంచి విముక్తి పొందడానికి కూడా ఈ హోమాన్ని చేయాలి. లక్ష్మీ కుబేర పాశుపత హోమం. సంపదకి దేవతలుగా లక్ష్మీదేవిని, కుబేరుణ్ణి పూజిస్తాము. జీవితంలో ఆర్థికంగా కష్టాలను ఎదుర్కొంటున్న వారి కోసం చేసేదే ఈ లక్ష్మీ కుబేర పాశుపత హోమం. మానవ జీవితంలో ఆర్థిక వృద్ధి, సిరి సంపదల కోసం లక్ష్మీదేవిని, కుబేరుడిని ఈ హోమంలో పూజిస్తారు. ఈ హోమాన్ని శుక్రవారం రోజున చేయడం శ్రేష్టం. శుక్రవారాన్ని లక్ష్మీవారం అంటారు. మృత్యుంజయ పాశుపత హోమం. మానవుడు మరణం నుంచి విజయాన్ని పొందడమే మృత్యుంజయం. ఆ పేరుతో ఉన్నట్లుగానే మృత్యువు పైన విజయాన్ని సాధించడం కోసం మృత్యుంజయ పాశుపత హోమాన్ని చేస్తారు. ప్రాణహాని, తీవ్రమైన అనారోగ్య సమస్యల నుంచి విముక్తి పొందడం వాటి కోసం ఈ హోమాన్ని చేస్తారు. దుష్టశక్తులను అదుపు చేసి సంహరించే భూతనాథుడిగా పిలువబడే ఆ శివుడిని ప్రసన్నం చేసుకోవడం కోసం ఈ హోమాన్ని చేస్తారు. ఈ హోమం చేసుకునేవారు హోమానికి సంబంధించిన మంత్రాన్ని 21 సార్లు జపించవలసి ఉంటుంది. నవదుర్గ పాశుపత హోమం. భక్తుల చేత దుర్గామాత నవదుర్గగా పూజించబడుతుంది.